Hi hello welcome back to my channel. ఈరోజు మనం సింపుల్ ప్రాసెస్లో పర్ఫెక్ట్ కొలతలతో నిమ్మకాయ పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ విధంగా చూద్దాం. ముందుగా నిమ్మకాయలను కడిగి తీసుకోవాలి. ఇలా నిమ్మకాయలను ఒక్కొక్కటిగా మనకు కావలసిన సైజులో కట్ చేసుకోవాలి. ఇలా ఒక్కొక్కటిగా కట్ చేసుకుంటూ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా కట్ చేసి తీసుకున్న నిమ్మకాయ ముక్కలకు ఒక స్పూన్ ఉప్పు, కొద్దిగా పసుపు వేసుకొని ముక్కలకు బాగా పట్టే విధంగా ఒకసారిగా కలుపుకోవాలి. ఈ విధంగా కలిపిన తర్వాత మనం ఒక చిన్న సైజు సీసాలోకి మనం ముందుగా కలిపి పెట్టిన ముక్కలను వేసుకోవాలి. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత వాటిని ఒక మూడు రోజుల వరకు నిమ్మకాయ ముక్కలను ఊరనివ్వాలి. మూడు రోజుల తర్వాత ఒక పెనం పైన ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ మెంతులు వేసుకొని వీటన్నిటిని వేయించుకోవాలి. మనం త్రీ డేస్గా ఊరబెట్టిన నిమ్మకాయ ముక్కలను ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఇందులోకి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకొని ఒకసారిగా మొత్తం కలుపుకోవాలి. మనం ముందుగా వేయించుకున్న ఆవాలు, మెంతులు, జీలకర్ర పౌడర్ని కూడా యాడ్ చేసుకొని మొత్తం ఒకసారిగా కలుపుకోవాలి.
ఈ విధంగా కలుపుకొని ఒక టెన్ మినిట్స్ వరకు పక్కకు పెట్టుకోవాలి. వెల్లుల్లి పేస్ట్, ఆవాల పేస్ట్ అనేది ముక్కలకు బాగా పడుతుంది. అలాగే ఒక టీ స్పూన్ వరకు ఉప్పుని యాడ్ చేసుకోవాలి. మొత్తం ఒకసారిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు పక్కకు పెట్టుకోవాలి. ఇందులోకి ఒక రెండు కప్పుల వరకు కారంని వేసుకోవాలి. ఇలా వేసుకున్న కారం మొత్తము ముక్కలకు పట్టే విధంగా ఒకసారిగా కలిపి పక్కకు పెట్టుకుందాం. ఒక బౌల్ తీసుకొని మనకు పచ్చడకు సరిపడా ఆయిల్ వేసుకొని హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులోకి కొద్దిగా పోపు దినుసులు, ఒక పెద్ద సైజు వెల్లుల్లి రెమ్మలను వేసుకొని వేయించుకోవాలి. అందులోకి ఒక రెండు మూడు ఎండుమిర్చిని వేసుకొని వీటన్నిటిని వేయించుకొని చల్లార్చుకోవాలి. మనం ముందుగా కలిపి పెట్టిన నిమ్మకాయ ముక్కలోకి ఆయిల్ చల్లారిన తర్వాత ఆయిల్ని వేసుకొని కలుపుకోవాలి. ఈ విధంగా ఒకసారిగా కలుపుకోవాలి. అంతే అండి, సింపుల్ ప్రాసెస్లో నిమ్మకాయ పచ్చడి అనేది రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలా మొత్తం కలిపిన పచ్చడిని ఒక సీసాలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అంతే అండి, నిమ్మకాయ నిల్వ పచ్చడి అనేది రెడీ అయిపోయింది. video కనుక మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.